హాయ్ అండి, చూడాలా చూడమన్నా పోయింది కదా.
హాయ్ అండి, welcome back to one more vlog అండి. ఈ రోజు మేము ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాతకి exhibition కి వచ్చినాము. వచ్చిన ప్రతిసారి కూడా మేము exhibition మిస్ అయ్యే వాళ్ళము. సో ఈసారి ఇంకా మా పిల్లల్ని తీసుకొని కర్నూలులో ఫస్ట్ టైము మా పిల్లలు exhibition చూడడం అనేది. సో ఎన్నోసార్లు వచ్చినామన్నప్పుడల్లా మిస్ అయ్యే వాళ్ళము. సో ఇంకా చూడండి మా బ్యాక్ సైడ్. సో ఇప్పుడైతే మేము బయటనే ఉన్నాము. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి మా అక్క పిల్లలు అయితే వస్తున్నారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాతకి అందరం లోపలికి వెళ్తాము. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏమో exhibition అయిపోయింది, అప్పుడు లేదనమాట. సో ఇంకా ఈసారి అయితే మిస్ కాకుండా ఉండాలని వచ్చినాము. ఇంకా బయట నుంచి వచ్చేటప్పుడే వాటర్ కూడా తెచ్చుకున్నాము. తేవడం ఆలస్యంలే, మా బుడ్డోడు అప్పుడే నీళ్ళు దాహం వేస్తుందని ఇప్పుడే స్టార్ట్ చేసినాడు. సో మా కర్నూలులో జరిగే exhibition ఎలా ఉంటుందో చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇప్పుడైతే టికెట్ తీసుకోవడానికి వెళ్తాము. సో మీలో ఎంతమంది సమ్మర్లో exhibition అయితే ప్రతి చోట ఉంటుంది కదా, సో మీరు వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. ఒక్క టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట, త్రీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ. సో మేము ఆరు మంది ఉన్నాం కాబట్టి ఆరుగురు టికెట్స్. అక్కు కానీ కూడా తీసుకున్నారా అమ్మా? పోదాం పద. ఇంకా లైన్లో వెళ్ళిపోతున్నాము టికెట్ తీసుకొని. సో ఎంట్రన్స్లోనే ఇది అన్నమాట, బొమ్మలు ఉన్నాయిడా. మా పిల్లల షాపింగ్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఏదో మా అక్క పిల్లలు కూడా వచ్చేసినారు, రండ్రా. అన్ని బట్టల షాపులు ఉన్నాయి. ప్రతిసారి అప్పుడు మేము వచ్చేటప్పుడు బట్టలు ఏదో ఒకటి కొనకుండా అయితే పోకుంటుంటిమి. ఎదురుగా కీ చైన్స్ అవన్నీ ఉన్నాయి. లోపల చూద్దాం మరి ఎట్లా ఉంటుందో. ఇదిగోండి బ్యాంగిల్ షాప్లోకి దూరినాము. సండే రోజే లాస్ట్ అంట. ఈ బ్యాంగిల్స్ ఎనభై రూపాయలంట. చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి ఇట్లా సైజ్ చూసుకో. ఒకప్పుడు ఇలాంటి క్లిప్పులు ఎక్కువగా తీసుకునే వాళ్ళం, ఇప్పుడు మూట అయిపోయినాయి. అందరూ ఇట్లా క్లిప్పులు పెట్టుకోవడమే మానేసినారు. పప్పీస్ అట్లా పెట్టుకోవడం స్టార్ట్ చేసినారు. చూడడానికి ఎంత బాగున్నాయి. ఈ లైటింగ్ కి ఇంకా మోసం ఎక్కువ జరుగుతాయి.
అమ్మా
ఆ బేటా
లేవు కదా.
మరి ఇది బాగుంది కదరా, పైన ఇది హ్యాంగ్ చేసి అన్ని చూసుకోవాలా. ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో, అన్ని బాగున్నాయి. పైసలు బాగున్నాయి కదరా.
యా.
అమ్మాయి చూడమా, మేము కర్నూలుకు వచ్చి ఎయిటీన్ డేస్ అయింది. అయితే ఎక్కడ తిరగడానికి అయితే వెళ్ళలేదండి. అంటే ఎక్కడో చిన్న ఫంక్షన్ ఉంటే అలా అటెండ్ అయ్యామే తప్ప ఎక్కడికన్నా వెళ్ళి తిరగడం అట్లాగైతే వెళ్ళలేదు. ఎందుకంటే మెయిన్ తిప్పడానికి ఎవరు లేరు. ఇంకా మా అమ్మకేమో మోకాళ్ళ నొప్పి అనమాట. సో నడవడంలో చాలా ఇబ్బంది. అయినా కానీ మేము బోర్గా ఫీల్ అవుతున్నాం అనేసి అమ్మకి ఇబ్బంది అయినా కానీ మమ్మల్ని అందరినీ వెంట వేసుకొని ఎగ్జిబిషన్కి అయితే తీసుకొచ్చిందనమాట. సో ఈ షాప్లోనే మేము దాదాపుగా అయితే వెయ్యి రూపాయల వరకు ఖర్చు చేసేసాము. ఇంకా పిల్లలకి ఇవి తీసుకో అవి తీసుకో వద్దమ్మా అని అంటే కూడా లేదు లేదు ఇవి బాగుంటాయి అవి బాగుంటాయి అనేసి మొత్తం షాపింగ్ అయితే ఇక్కడే చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో మీరు కూడా ఇంతేనా, వెళ్ళారంటే మీ అమ్మ వాళ్ళు కొనిచ్చగా ఉండరు కదా. చిన్నగున్నప్పుడు కొని అమ్మ అంటే కొనిచ్చే వాళ్ళే కాదు, కానీ ఇప్పుడు మాత్రం మా అమ్మ నేను వద్దంటున్నా కానీ ఇది తీసుకో, ఇది బాగుంటుంది చూడు, అది తీసుకో అనేసి ఇంకా మా అమ్మనే మొత్తం తీసి తీసి అన్నీ ఇలా పెట్టేస్తారు.
మా పిల్లలు బండి తీయడానికి వచ్చినారు. ఒకటి డెబ్బై రూపాయలు అంట.
అంతేవాడు.
వన్ ఫిఫ్టీ అంట. ఇది టూ హండ్రెడ్ అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్. మొత్తం కిచెన్ సెట్ మొత్తం దీంట్లోనే ఉంది. బయట సామాన్లు కొనాల్సిన అవసరం లేదు. ఐదు వందలు అంటే ఇది. చూపి పెట్టండి, చూపి అందరికి చూపియండి. అదిగో మా చిట్టి తల్లికి ఇది బార్బీది, వీళ్ళందరికీ కీప్యాడ్ ఫోన్స్. బండి నీ చూపినా
అమ్మ నాకు లాలీపాప్.
ఎవరిచ్చిన మరి ఎట్లా తీసుకున్నావా? ఫోన్ లైట్
తీసుకోమా, నీ ఇష్టం.
నీ ఇష్టం తీసుకుంటా తీసుకో. పది రూపాయలు, నూట పది రూపాయలు. Ice cream. Yes, మూడు షాట్లు కొట్టినాం.
వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదండి, అందులో ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అయినా కాబట్టి ఎగ్జిబిషన్లో ఎంతగా జనాలు అయితే లేరనమాట, కొంచెం తక్కువనే ఉన్నారు. కొంచెం పిల్లలతో ఉన్న వాళ్ళకైతే కొంచెం బాగుంటుంది ఈ టైంలో. సో ఇంకా ఈ వారానికి అయిపోతుంది కాబట్టి సరే ఇంకా బై లక్కుగా మేము ఈరోజు ఎగ్జిబిషన్కి అయితే రాగలిగినాము.
రింగ్స్ అంట యాభై రూపాయలకి పది. నా అదృష్టాన్ని పరీక్ష చేసుకుంటున్నా. చిన్న చూడు పైసా వాళ్ళ దాంట్లో రాయ మాట. ఓ ఫస్ట్ టైం మిస్ అయ్యారా.
ఆప్రా మొత్తం తీయట్లేరే. చిన్న exhibition కి వచ్చినామంటే అప్పడము, పెద్ద పెద్ద అప్పడాలు. ఇదంతా శాండ్విచ్ వచ్చింది, మిర్చి బజ్జీ అండ్ పప్పాడ్.
కర్నూలుకి వచ్చాక మొదటి సబ్స్క్రైబర్స్ని అయితే కలిశానండి. మేము మమ్మల్ని చూసి గుర్తుపట్టి మీరు యూట్యూబ్లో వస్తారు కదా సిస్టర్, మీ వీడియోస్ చూస్తాననేసి పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగ ఎవరో ఒకరు కనిపిస్తే ఎక్కడ లేని ఆనందం అనిపిస్తుంది.
exhibition అయితే మొత్తం తిన్నాము, అంటే కొంచెం కొంచెమే, ఎక్కువ లేదు. జనాలు కూడా ఎక్కువ లేరు, ఎందుకంటే లాస్ట్ డే రేపు సండే రోజుకి ఫినిష్ అయిపోతుంది అనమాట. సో కాసేపు తినేసినాము, ఇంకా పిల్లల్ని ఏది కావాలో అది ఇప్పించేసినాం. ఓకే అండి, అయిపోయింది exhibition ది. తినడము, షాపింగ్ చేయడము మొత్తం అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.